హాయ్ అండి, welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో కాటన్ శారీసే. కొంచెం థిక్గా ఉంటుందన్నమాట క్లాత్ మెటీరియల్. ఇది కొంచెం థిక్ మెటీరియల్ అనమాట. నా దగ్గరున్న ప్రైస్లో స్టార్టింగ్ ప్రైస్ ఇవి, తక్కువ కాస్ట్ అనమాట. కొంచెం థిక్ ఉంటుందండి క్లాత్, మందంగా ఉంటుంది. కానీ అలానే ఇంకా వాషబుల్లో మందం అవ్వదు, అలాగే ఉంటుంది. ఇవి కూడా అడుగుతున్నారు, మాకు పలచగా వద్దు, కొంచెం మందంగా కావాలని, అందుకని వాళ్ళ కోసం ఈ వీడియో అండి. ఫస్ట్ వన్ వచ్చి రత్నావళికి నావీ బ్లూ. ఫస్ట్ వన్ ఇది మ్యాంగో డిజైన్ వచ్చింది, చాలా బాగుంది సారీ. ఉండండి, క్లాత్ కూడా చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇలా కొంచెం మందంగా ఉంటుంది. ఇప్పుడు ఆల్రెడీ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకి ఐడియా ఉంటుందండి. ఇప్పుడు పెట్టుకున్న దానిలో కల్లా లోయెస్ట్ ప్రైస్ అనమాట. సో ఇలా ఉంటుంది. బ్లూ అండి, రత్నావళికి బ్లూ అనమాట. ఫస్ట్ వన్ వచ్చి ఇదిగో మ్యాంగో డిజైన్ వచ్చింది. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను కలర్ కాంబినేషన్స్ మెటీరియల్ చూపిస్తూ నేను కలర్ కాంబినేషన్స్ చెప్తూ వెళ్తాను. అంటే కొంతమంది రేర్ అండి, చాలా తక్కువ మంది. ఒకవేళ ఒక 20-30 మెంబర్స్ పెడితే అందులో ఒక 4-5 శారీస్ వరకే డార్క్నెస్ అలా వస్తున్నాయి అనమాట. మిగతా వాళ్ళందరూ కరెక్ట్ కలర్స్ వస్తున్నాయి. సో వాళ్ళ కోసం ఫోన్ బ్రైట్నెస్ని బట్టి కలర్ చేంజ్ అవుద్ది. సో దానికోసం అందుకే నేను కలర్స్ చెప్తాను అనుకోండి, మీకు ఒక ఐడియా ఉంటుందని, అందుకే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనండి. ఫస్ట్ వన్ వచ్చి రత్నావళికి బ్లూ. ఇది ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి ఉన్న ఆఫ్లైన్ సేలింగ్ అండి. ఆన్లైన్ వచ్చి 8 మంత్స్ అయింది. మీ క్లాత్ క్వాలిటీ అండ్ కలర్స్తో ఇబ్బంది ఏమి ఉండదు, ఓకేనండి. లాంగ్ షార్ట్లో చూపించే కలర్ మీకు ఆల్మోస్ట్ 95% కరెక్ట్ కలరే చూపిస్తున్నానండి. ఒకవేళ కరెక్ట్ కాకపోయినా మీకు కెమెరా సైడ్ జూమ్ అవుట్ అలా చేసైనా మీకు కరెక్ట్ కలరే చూపిస్తున్నాను. 95% వీడియోలోనే చెక్ చేసుకుని బుక్ చేసుకోండి. నేను ప్రతి వీడియోలో మెన్షన్ చేస్తున్నా కూడా ఇంకా పిక్స్ అడుగుతూనే ఉన్నారు. నేను చాలా వీడియోస్ పెట్టాను, ప్రతి వీడియోలో చెప్పానండి ఇది. ప్లీజ్ ఒకసారి గుర్తించండి, ఓకేనా. Thank you అండి. నెక్స్ట్ వన్ ఆరెంజ్కి చింతపిక్క కలరు అండ్ సీ గ్రీన్ కాంబినేషన్తో డైమండ్స్లా వచ్చిందండి. ఇది షిబోరి స్టైల్ మోడల్, బాందిని స్టైల్ అంటాం కదా, దానిలో ఇది ఒక స్టైల్ అనమాట. సమోసా మోడల్ అనమాట. ఇది స్టార్ వస్తుంది. చింతపిక్క కలర్, మీకు ముక్కు పొడుము కలర్, సీ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఆరెంజ్ మీద అనమాట. లైట్ అండ్ డార్క్ షేడ్ లాగా వచ్చింది. ఆరెంజ్ కూడా చాలా చాలా బాగుంది శారీ మోడల్ కానీ, colour different colour combination model. ఈ మోడల్ కూడా బాగుంది శారీ ఇదండి, చాలా బాగుంది. నెక్స్ట్ వన్ లెమన్ ఎల్లో అండి. లెమన్ ఎల్లోకి ఇదిగోండి ఈ గ్రీన్ కలర్ బద్దీ వస్తుంది. కొంచెం సింగిల్ సైడ్ మీకు కలర్ సింగిల్ కలరే అండి. సింగిల్ సైడ్ డిజైన్ ఉంటుంది, పెద్ద డిజైన్, పైన చిన్న డిజైన్. బ్లౌజ్ వచ్చి షిబోరి బ్లౌజ్ వచ్చింది చూడండి. మీకు ప్రింట్ ఏ కలర్ అయితే వచ్చిందో ఆ కలర్ కాంబినేషన్తో షిబోరి బ్లౌజ్ వచ్చింది, అందుకని హైలైట్ అయిందండి శారీ. లెమన్ ఎల్లో కూడా మంచి డార్క్ లెమన్ ఎల్లోనేనండి. బాగా లెమన్ ఎల్లో ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఓకే అండి, డార్క్ లెమన్ ఎల్లో.
ఇలా ఓవరాల్ ఆలివ్ గ్రీన్ మీద ఇది షిబోరి మోడల్ అండి. Two sides cream and maroon కాంబినేషన్తో బిస్కెట్ అండ్ మెరూన్తో బార్డర్ వస్తుంది. టూ సైడ్స్ మీకు అదే సేమ్ ఇంచెస్ బార్డర్ అండి. 5 to 6 inches వరకు ఉంటుంది. అదే షిబోరితో బ్లౌజ్ వచ్చింది మీకు, బిస్కెట్ అండ్ మెరూన్ కాంబినేషన్. ఇది ఆలివ్ గ్రీన్ అండి. మీకు ఒక్క నిమిషం బుట్టి కూడా చూపిస్తాను. ఆలివ్ గ్రీన్ మీద ఇదిగోండి ఈ బుట్టి వచ్చింది. పళ్ళు మెరూన్ పళ్ళు, షిబోరి బ్లౌజ్ వచ్చింది టూ సైడ్స్. ఇది కొంచెం మందం ఉంటుంది కానీ క్లాత్ బాగుంటుందండి. మీకు రఫ్గా డైలీ వేర్కి వాడే వాళ్ళకి మాత్రం బాగానే వెళ్ళిపోతాయండి ఇక్కడ. సో దానికోసం రత్నావళికి ఎల్లో అండ్ మెజంతా కాంబినేషన్తో షిబోరి వస్తుంది. ఇదిగోండి తామర పువ్వుతో చిన్న బుట్టి అనమాట. టూ సైడ్స్ షిబోరి ఏదైతే వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుందండి. ఓవరాల్ ఇలా ఉంటుంది. ఎల్లో అండ్ మెజంతా కాంబినేషన్ రత్నావళికి చిన్న బుట్టి వచ్చింది, తామర పూల బుట్టి. మీకు షిబోరి బ్లౌజ్ వచ్చింది, చాలా బాగుంది. ఇది వైట్ అండ్ పింక్ అండ్ పెసర గ్రీన్ కాంబినేషన్ కింద షిబోరి మీకు చిన్న బుట్టి వచ్చింది. షిబోరి వైట్లు ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందండి. క్లాత్ కొంచెం థిక్గానే ఉంటుందండి, మందంగానే ఉంటుంది. అలా అని వాష్ అయిన తర్వాత మీకు థిక్ అవ్వదండి, ఎలా ఉందో అలాగే ఉంటుంది. ఇది డైలీ వేర్కి బాగా వెళ్ళిపోతున్నాయి. వైట్స్ ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుందండి sari. Pink and biscuit and black కాంబినేషన్తో షిబోరి బ్లౌజ్ అండి ఇది. పింక్, ఇది ఓవరాల్ శారీ. ఒక నిమిషం, ఇదిగోండి పింక్కి ఇలా షిబోరి వస్తుంది, two sides border, shibori blouse వస్తుంది. బిస్కెట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అండి ఇది. ఇది టమాటా రెడ్కి మెంతి yellow combination, single side border అండి ఇది. సింగిల్ సైడ్ ఉంటుంది, వన్ సైడ్ బిగ్ బార్డర్ వస్తుంది మీకు. ఇదిగోండి బుటీ ఉందండి బాడీలో, రెడ్ కలర్ కదా, మీకు లాంగ్ షార్ట్లో బుటీ కనిపించట్లేదు, కరెక్ట్ కలర్ కనిపిస్తుంది వీడియోలో మీకు. 95% మీరు వీడియోలో కరెక్ట్ కలర్ చెక్ చేసుకొని బుక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి బుటీ ఉందండి మీకు, అది ఇలా బుటీ ఉంటుంది. పిక్స్ ఎవరు అడగొద్దండి దయచేసి ప్లీజ్, కరెక్ట్ కలరు రాదు నాకు, అంతమందికి ఇబ్బంది అవుతుందండి. ఇదిగోండి శారీ చూడండి, మీకు శారీ మొత్తం మీకు షిబోరి వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఇదొక కలర్, ఇదొక మోడల్ అనమాట, షిబోరి వచ్చింది. ఇది స్టిచ్చింగ్, ఈ ప్లెయిన్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కడితే శారీ చాలా బాగుంటుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, చూపిస్తాను మీకు. చాలా బాగుందండి కలర్ కూడా, కొత్త కలర్ బాగుంది, డిఫరెంట్గా శారీ కూడా. డైయింగ్ కలర్స్ కొన్ని కరెక్ట్గా ఎగ్జాక్ట్గా చెప్పలేమండి, డిఫరెంట్గా ఉంటాయి కలర్స్ బాగుంటాయి. ఇది బ్లాక్ మీద మీకు బాందిని బుట్టి వచ్చింది. బాందిని బుట్టి మీకు మెంతి పైన షిబోరి ఏ కాంబినేషన్ అయితే వచ్చిందో అదే బుట్టి వచ్చిందండి. లైట్ అండ్ డార్క్ మెంతి కాంబినేషన్. ఇది యాక్చువల్గా స్లేట్, డార్క్ స్లేట్ అండి, కానీ మీకు బ్లాక్ లాగే వస్తుంది, బ్లాకే ఇంచుమించు, అందుకే మేము బ్లాక్ అని చెప్పాను.
ఇది lemon yellow and red combination shibori, అదే బ్లౌజ్ వస్తుంది మీకు. బాడీ మీకు కొన్ని కలర్స్ నేను చెప్పలేకపోయిన కలర్స్ మీకు ఎగ్జాక్ట్ అని చెప్తున్నాను, అది మీకు అర్థం చేసుకోండి. కానీ ఇప్పుడు వీడియోలో ఏది శారీ కలర్ ఏదైతే కనిపిస్తుందో అదే ఉందండి ఎగ్జాక్ట్గా. ఓకేనా? నెక్స్ట్ వన్ ఇది వైలెట్ మీద తక్కువ, మీకు లావెండర్ మీద ఎక్కువ అండి. మీడియం షేడ్ అనమాట. వైలెట్ కాదు, అలానే లావెండర్ కూడా కాదు. చాలా బాగుంది షేడ్ మీకు. ఫుల్ సింగిల్ శారీ అండి. మోకాల వరకు డిజైన్ వచ్చి పైన మీకు చిన్న బుట్టి వస్తుంది. మీకు ప్రింట్ ఏ కలర్తో అయితే వచ్చిందో ఎల్లో ప్రింట్తో అదే కలర్ బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయన్నమాట. ఈ క్లాత్లో మీకు ఈ మెటీరియల్లో కాంట్రాస్ట్ బ్లౌజులు వచ్చాయి, చాలా వరకు బాగున్నాయండి అన్నీ. నెక్స్ట్ ఆలివ్ గ్రీన్, ఇదిగోండి మెరూన్ ప్రింట్ వచ్చింది కదా, మెరూన్ కలర్తో మెరూన్ బ్లౌజ్ వచ్చింది. ఇది ఆలివ్ గ్రీన్ అండి. ఆలివ్ గ్రీన్కి మెరూన్. ఇది మీకు హ్యాండ్కి క్రోషియా వర్క్ వచ్చిందండి, లేస్. ఇదిగోండి మీకు ఇలా హ్యాండ్ వర్క్ ఎడ్జ్ కింద మీకు క్రోషియా వర్క్ లాగా లేస్ వచ్చింది చూడండి. మెరూన్ ప్రింట్, మెరూన్ బ్లౌజ్, ఇలా ఆపోజిట్ కాబట్టి మీకు చాలా బాగుంటుందండి, వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎల్లోకి రత్నావళి and blue border shibori, blouse shibori వస్తుంది. ఇదిగోండి బుటీ ఉంది శారీ మీద మీకు. ఓవరాల్ శారీ ఇలా ఉంటుంది. నెక్స్ట్ మీకు ఇందాకటి వరకు బార్డర్ షిబోరి చూస్తే షిబోరి బ్లౌజులు చూసారు కదా, ఈ శారీకి మీకు బాడీ షిబోరి వచ్చి బార్డర్ ప్లెయిన్లో వస్తుందండి. ప్లెయిన్ మీద ప్రింట్ వచ్చింది, అదే కలర్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. బాడీ మొత్తం షిబోరి వచ్చింది చూడండి. నెమలి పింఛం కలర్, మీకు నెమలి పింఛం కలర్తో మీకు షిబోరి వచ్చింది, చాలా బాగుంది. లైట్ మెంతి షేడ్, సంపెంగ పువ్వు అంటారు కదా, ఆ షేడ్ అనమాట. ఇది బిస్కెట్ సిమెంట్ కాంబినేషన్, అలా సిమెంట్ కలర్ అలా అనుకోవచ్చండి. ఆ కాంబినేషన్ బిస్కెట్ కలర్, దానికి డ్రమ్స్ వైలెన్స్ అదిగోండి వీణంత బాగుంది. మీకు పింక్ బద్దీ వచ్చిందండి, అంటే కొంచెం చిన్న ఎడ్జ్ మీకు బార్డర్ వచ్చింది కదా పింక్, అది బ్లౌజ్ వస్తుంది. సో చాలా బాగుంటుంది స్టిచ్చింగ్ అవుతుంది మీకు. సారీ చాలా చాలా బాగుందండి. ఆల్మోస్ట్ దీనిలో అలాగే వచ్చాయండి అన్నీ. ఇది లెమన్ ఎల్లో కాదు, అలానే మెంతి షేడ్ కాదండి, సంపెంగ పువ్వు షేడ్తో వచ్చి చాలా బాగుంది ఈ కాంబినేషన్. లెమన్ ఎల్లో అని చెప్పలేను, అలానే మెంతి కూడా కాదండి, మీడియం షేడ్ వచ్చింది, చాలా బాగుంది. లెమన్ ఎల్లోనే ఇది ఒక షేడ్ అనమాట, చాలా చాలా బాగుంది. ప్రింట్ మీకు బద్దీ కింద ఎడ్జ్ బార్డర్ ఏదైతే వచ్చిందో అది బ్లౌజ్ వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా చూడండి ఎంత బాగుంది అసలు శారీ, చాలా బాగుంది. ఈ కలర్స్ బాగా వెళ్ళిపోయిందండి, ఈ శారీస్ చాలా వేసాం వెళ్ళిపోయాయి. మీకు ఆపోజిట్ కాంట్రాస్ట్ వచ్చింది.
ఇది గ్రీన్ మీద మీకు మెరూన్తో ప్రింట్ వచ్చింది. సీ గ్రీన్ మీద మెరూన్. అదే మీకు ఇదిగోండి, మీకు ఇలా బ్లౌజ్కి డాట్స్ వచ్చిందండి, బుటీ అనమాట. అది ఆల్రెడీ మీకు థ్రెడ్ బుటీ అనమాట, వేసిన బుటీ కాదండి, మీకు బ్లౌజ్లోనే వచ్చింది థ్రెడ్ బుటీ. సీ గ్రీన్ మీద మెరూన్తో మెరూన్ బ్లౌజ్ వచ్చింది, థ్రెడ్ బుటీ వచ్చింది బ్లౌజ్కి మీకు. సో బాగుంది. ఆరెంజ్కి pink and violet combination shibori అండి. షిబోరి బార్డర్కి షిబోరి బ్లౌజ్. ఇదిగోండి ఇలా క్రాస్లో వచ్చి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. ఆరెంజ్కి పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్. ఇది pink and biscuit and black combination shibori. ఇందాక సేమ్ ఇదే శారీ మీకు చూపించాను, కానీ బుటీ వేరు, అది బాడీలో ప్రింట్ తక్కువ ఉంది. ఇది ఫుల్ ఆల్ ఓవర్ బుటీ, చిన్న బుటీ ఫుల్ ఆల్ ఓవర్ వస్తుంది. పింక్కి బిస్కెట్ అండ్ బ్లాక్ కాంబినేషన్తో shibori blouse. As it same colour combination same అండి, బుటీ మారింది అంతే. ఇది ఆల్ ఓవర్ బుటీ వచ్చింది, అది పెద్ద బుటీలు చిన్న అక్కడక్కడ వచ్చాయి అనమాట అలా. ఇది లైట్ ముక్కు పొడి చింతపిక్క కలర్కి sea green and blue combination shibori వచ్చింది. షిబోరి మీద ఇలా హిల్స్ డిజైన్ లాగా డిజైన్ వచ్చింది, ఈ ఫ్లవర్ వచ్చింది. చాలా షిబోరి సేమ్ యాస్టీజ్ అన్ని శారీస్ లాగా మీకు షిబోరి బ్లౌజ్ వచ్చింది. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, ఆ నెంబర్కి మీకు నచ్చిన శారీని వాట్సాప్కి సెండ్ చేయండి పిక్ తీసి. నేను కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను. ఇది ఇందాక మీకు కొత్త కలర్ కాంబినేషన్ శారీ మొత్తం షిబోరి అని చెప్పి ఇంకొక కలర్ ఉందని చెప్పాను కదా, మీకు ఇదే కలర్ అండి. Sea green and dark green కాంబినేషన్తో షిబోరి వస్తుంది శారీ మొత్తం, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. ఇందాక లైట్ అండ్ డార్క్ కాంబినేషన్ ఇందాక ఫస్ట్లో చూపించాను ఒకటి, సేమ్ ఇదే మోడల్లో రెండు దేనికది బాగున్నాయండి. ఇది బ్లూ బార్డర్, పైన బాడీలో షిబోరి వచ్చింది, బిస్కెట్ అండ్ మెరూన్తో బాడీ మొత్తం షిబోరి వచ్చి బ్లూ బార్డర్ వచ్చింది. ఇందాక ఎల్లో వచ్చిన మోడల్ అనమాట ఇది. బార్డర్లో షిబోరి కాకుండా బాడీలో వచ్చింది. బ్లూ అండి, బిస్కెట్ అండ్ మెరూన్ మధ్యలో కాంబినేషన్. మీకు కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, నాకు శారీ నచ్చిన శారీని వాట్సాప్ సెండ్ చేయండి, శారీ కాస్ట్ అండ్ డీటెయిల్స్ చెప్తాను, ఇబ్బంది ఏమి ఉండదండి. ఇది మెంతి ఎల్లో, మెంతి ఎల్లో మీద maroon and yellow combination print ఉంది, మీకు ఎల్లో బ్లౌజ్ వచ్చింది, షిబోరి బ్లౌజ్ వచ్చిందండి. ఎల్లో కూడా చాలా బాగుంది. ఈ వీడియోలో ఎక్కువ మీకు కాంట్రాస్ట్ బ్లౌజులు ఆపోజిట్ కింద డిజైన్ శారీస్ వచ్చినాయి కదా, చాలా బాగున్నాయండి, దానికి లుక్ వచ్చింది. కాకపోతే క్లాత్ కొంచెం థిక్నెస్ ఉంటుందండి, మీరు అది గమనించాలి. మళ్ళీ తర్వాత చాలా మందం వచ్చింది మేడం, అలా ఉంది ఇలా ఉంది అనొద్దు, కానీ అలానే ఓ వెయిట్ ఉండదండి, బాగుంటుంది డైలీ వేర్కి చాలా మంది. ఇది డార్క్ లెమన్ ఎల్లో అండి, బాగా లెమన్ ఎల్లో డార్క్లు ఇష్టపడే వాళ్ళకే నచ్చుతుంది, ముందే చెప్తున్నాను. డార్క్ లెమన్ ఎల్లో, దాని మీద మీకు పింక్ అండ్ చింతపిక్క కలర్ కాంబినేషన్ ప్రింట్, మీకు అదే బ్లౌజ్ వచ్చింది.
ఇది తామర, ఇది కాంబినేషన్గా చాలా బాగుంది. కాకపోతే లెమన్ ఎల్లో వచ్చి డార్క్ వస్తుందండి. రత్నావళి అండి, వైన్, రత్నావళికి వైన్ కాంబినేషన్. ఇది మనం ఆల్రెడీ పాత వీడియోస్లో కాంబినేషన్స్ చాలా చేసాము. కాకపోతే 100 కౌంట్, 120 కౌంట్ అట్లా అన్ని కాస్ట్లు చేశాను. ఇది ఇప్పుడు తక్కువ కాస్ట్లో కూడా సేమ్ కాంబినేషన్ ఉంది, అది అందుకే చెప్తున్నానండి. మీరు కింద టైటిల్ దగ్గర నేను రాస్తున్నాను కదండి, ప్యూర్ కాటన్, 100 కౌంట్ కాటన్ అంటే అవి ప్యూర్ కాటన్ కూడా అలా అని రాస్తున్నాను కదా, అది వచ్చేలాగా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నాకు ఈజీ అవుతుంది మీకు కాస్ట్ చెప్పడానికి కూడా నాకు ఈజీ అవుతుందండి. దయచేసి ఇది ఒక్కటి గమనించండి, ఓకేనా అండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళు please like, share and subscribe అండి. వీడియో స్కిప్ చేయకుండా చూసి లాస్ట్ వరకు చూసి నా కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా కలెక్షన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. నా ఛానల్ అండ్ కలెక్షన్ రెండు రీచ్ అవుతాయండి. సో దానికోసం కలెక్షన్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ అండి షిప్పింగ్ ఛార్జు. మీ ఆదరణ చాలా బాగుందండి. ఆఫ్లైన్ 20 ఇయర్స్ ఉంది, ఆన్లైన్ 8 మంత్స్ అండి. చాలా బాగుందండి. Thank you అండి, thank you so much.